ఎస్సీ వర్గీకరణ విషయంలో కూటమి ప్రభుత్వం సంపూర్ణంగా న్యాయం చేస్తుందన్న విశ్వాసం తమకు ఉందని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ స్పష్టం చేశారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వేసిన కమిటీ నెల రోజుల్లోనే నివేదిక ఇవ్వాలని కోరారు. దీంతో మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతోందన్నారు. గురువారం గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏబీసీడీ వర్గీకరణ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒకే తాటిపైకి దళిత ప్రజా ప్రతినిధులను తీసుకొచ్చారని చెప్పారు. అయితే ఏబీసీడీ వర్గీకరణ విషయంలో లోతైన అధ్యయనం జరగాలని, అది మాల మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగేలా ఉండాలని, అన్యాయం జరిగేలా ఉండకూడదని స్పష్టం చేశారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా త్వరగా వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేయాలని, అందుకు అనుగుణంగా తదుపరి చర్యలు వెంటనే తీసుకోవాలని మేము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అది నవంబర్ ఐదున మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిశాం. ఆ రోజే హామీ ఇవ్వడం జరిగింది. త్వరగా వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయడం కోసం ఒక ఏకసభ్య కమిషన్ నియమిస్తామని, అది త్వరలోనే నియమిస్తామని, అదే సమయంలో కమిషన్ నివేదికను త్వరగా రప్పించడం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రతినిధి బృందంతో చెప్పిన దాని ప్రకారమే ఏకసభ్య కమిషన్ నియమించడం జరిగింది. సీనియర్ ఐఏఎస్ అధికారి, దేశంలో ఒక గౌరవ స్థానంలో ఉండబడే ఒక కమిషన్కి సంబంధించిన నేతృత్వం వహిస్తున్న పెద్దలు రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో చేపట్టబోయే ప్రతిదానికి ఎంఆర్పీ సపోర్ట్ ఇస్తుంది. మా ఆవేదనను తన ముందు చెప్పడం కోసం, మాకు జరిగిన అన్యాయాన్ని ఆధారాలతో సహా మరొకసారి కమిషన్ ముందు ప్రదర్శిస్తాం, ఆధారాలు చూపెడతాం. ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని, సంపూర్ణంగా న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. అదే సమయంలో ఇటు ప్రభుత్వానికి, అంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కమిషన్ ఏకసభ్య కమిషన్ చైర్మన్గా నియమించబడ్డ గౌరవ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారికి మా వైపు నుంచి ముందుగా ఒక అప్పీల్ చేస్తున్నాం.
కమిషన్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి రెండు నెలల లోపు కమిషన్ నివేదిక ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం కోరినట్టుగా మీడియా ద్వారా చూశాం.